Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. Two hundred rupees to four fifty rupees. Hosur మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, three hundred rupees to six fifty rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred rupees to three twenty rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, one fifty rupees to three fifty rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఏడు వందల ఎనభై రూపాయలు, four hundred rupees to seven eighty rupees. Kolar మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Kalakada రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, two hundred rupees to four fifty rupees. Chintamani రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు, two fifty rupees to four seventy rupees. Vaddipalli రెండు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు, two hundred rupees to four seventy rupees. Bagepalli రెండు వందల నుంచి మూడు వందల తొంభై రూపాయలు, two hundred rupees to three ninety rupees. V Kota రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, two hundred rupees to four fifty rupees. Palamaner నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు, one fifty rupees to four ten rupees. Punganur వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు, hundred rupees to three seventy rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.